పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ ఇరవై ఆరవ తారీఖు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి ఇరవైవ వచనం వరకు. కపట ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడు. వారు లోలోపల క్రూరమైన తోడలైయుండి గొర్రెల చర్మము కప్పుకొని మీ యొద్దకు వచ్చెదరు. వారి క్రియలను బట్టి మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదల నుండి ద్రాక్ష పండ్లు, తుప్పల నుండి అత్తి పండ్లు లభించునా? మంచి చెట్టు మంచి పండ్లను, చెడు చెట్టు చెడు పండ్లను ఇచ్చును. మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యలేదు. మంచి పండ్లను ఇయ్యని ప్రతి చెట్టును నరికి మంటలో పడవేయుదురు. కావున వారి ఫలముల వలన వారిని మీరు తెలుసుకొనగలరు. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.